శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu యాభై నాలుగవ సంచిక december పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని అట్టమీది బొమ్మ. ధర్మరాజు రాజసూయ యాగం తలపెట్టాడు. అందుకోసం భీమార్జునులు సంచారం బయలుదేరారు. భీమార్జునులతో కూడా శ్రీకృష్ణుడు మగధ రాజధానికి బయలుదేరి వెళ్ళి జరాసంధునితో, రాజేంద్ర, మేము దూరదేశం నుండి వచ్చిన అతిథులము. నీవు అతిథి పూజా ధురంధరుడివి అని విన్నాము. మేము కోరింది ఇచ్చి నీ బిరుదు సార్థకం చేసుకోవాల్సింది అని అన్నాడు. కోరుకోండయ్యా, మీకు కావాల్సింది సంశయించకండి అని జరాసంధుడు అనగానే వాసుదేవుడు మగధపతితో, ఇతడు అర్జునుడు, అతడు భీమసేనుడు, ఇద్దరిలో ఎవరితోనైనా సరే యుద్ధం చేసి జయించాలి, ఇదే మా కోరిక అని అన్నాడు. అందుకు జరాసంధుడు, నీవు మధుర నుంచి పారిపోయి సముద్రంలో దాక్కున్న పిరికి పందెవు. అర్జునుడు నాకంటే పిన్నవాడు, బలంలో నాకు తక్కువవాడున్ను, కనుక సమాన బలుడైన భీమునితోనే యుద్ధం చేస్తాను అని అన్నాడు. ఇలా అంటూ జరాసంధుడు ఒక గద భీమునికిచ్చాడు. రెండవది తను తీసుకున్నాడు. నగరు వెలుపల రణరంగమందు ఇద్దరూ తలపడ్డారు. ఆ గదలు తిప్పుతూ ఉంటే చూసేవాళ్ళకి కన్నులు గిరగిరా తిరగసాగినాయి. వారు ఢీకొంటూ ఉంటే పిడుగులు పడ్డట్టు, బ్రహ్మాండమైన ఏనుగులు తొక్కినట్టు చటచటా శబ్దాలు ఎగిసినాయి. కొంతసేపు గదాయుద్ధమైన తర్వాత ఆ మహావీరులు ముష్టి ప్రహారాలు ప్రారంభించారు. ఒకళ్ళనొకళ్ళు పిడికిడి పోట్లు పొడుచుకొనటం చూడగా అతి భయంకరంగా తోచింది. ఒకరికొకరు తీసిపోకుండా పోరు సల్పటం చూసి జరాసంధుని పుట్టు పూర్వోత్తరాలు తెలిసిన శ్రీకృష్ణుడు ఒక పుల్ల తీసి దానిని నిలువునా రెండు చీలికలు చేసి చూపుతూ భీమునికి సంజ్ఞ చేశాడు. ఈ సంజ్ఞను భీమసేనుడు అందుకుని వెంటనే శత్రువును నేలకు పడగొట్టి వాని కాలు తన కాలితో తొక్కి కాళ్ళకి కాళ్ళు, చేతులకి చేతులు దేనికది చీల్చివేశాడు. దుష్టుడైన జరాసంధుడు ఇలా హతుడు కావడంతో జనులు హాహాకారాలునరించారు. కృష్ణార్జునులు భీమసేనుణ్ణి కౌగిలించుకొని అనేక విధాలు మెచ్చుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచిక అట్టబొమ్మలో విందాం.